శ్రీమాత్రే నమః. soundarya lahari 2వ శ్లోకము. ఇందులో అమ్మవారి యొక్క పాదధూళి మహిమని శంకరుల వారు వర్ణించడం జరిగింది. తనీయాసం పాంసం తవ చరణ పంకేరుహ భవం విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహత్యేనం శౌరిః కథమపి సహస్రేణ శిరసాం హరః సంక్షుద్యైనం భజతి భసితోద్ధూలన విధిం. తల్లి జగజ్జనని, తవ నీ యొక్క చరణ పంకేరుహ భవం పాద పద్మములనందు అంటి ఉన్న పాంసుం ధూళిని తనీయాంసం లేసమాత్రంగా సంచిన్వన్ సంపాదించుచు సేకరించుచు విరించిహి బ్రహ్మ లోకాన్ చతుర్దశ భువనాలని అవికలం ఏమాత్రం లోపం లేకుండా విరచయతి సృష్టించుచున్నాడు. ఏవం ఈ లేసమాత్ర ధూళినే శౌరిహి విష్ణువు సహస్రేణ శిరసాం ఆదిశేషువుగా తన 1000 తలలతో కథమపి అతి కష్టంతో వహతి భరించుచున్నాడు. ఏవం ఈ లేసమాత్ర ధూళినే హరహ హరుడు అంటే శివుడు సంక్షుద్య చక్కగా మెదిపి భసితోద్ధూలన విధిం విభూతిని పైపోతగా పూసుకున్నట్లుగా భజతి సేవించుచున్నాడు. తల్లి భగవతి, నీ పాద పద్మము అడుగున అంటి ఉన్న లేసమాత్ర ధూళిని సంపాదించి దానితో బ్రహ్మ ఈ చతుర్దశ భువనాలను ఎట్టి వైకల్యం లేకుండా సృష్టిస్తున్నాడు. ఈ లేసమాత్ర ధూళి కణాన్ని విష్ణుమూర్తి ఆదిశేషువుగా తన 1000 తలలతో అతి కష్టంగా మోస్తున్నాడు. ఈ లేసమాత్ర ధూళినే శివుడు చక్కగా మెదిపి తన శరీరం అంతటిని విభూతి వలె పూసుకొనుచున్నాడు. నీ పాదపద్మాలని ఆశ్రయించినటువంటి మా యొక్క జన్మ ధన్యం తల్లి, అన్యథా శరణం నాస్తి అంటూ అమ్మవారి పాదపద్మాలని ఆశ్రయిస్తే ఎంత మహిమ ఉంటుందో ఈ యొక్క శ్లోకంలో శంకరుల వారు వివరించడం జరిగింది. ఈ శ్లోకం యొక్క ఫలశ్రుతి లోకప్రియత్వము, కార్యజయము. ఈ రెండవ శ్లోకాన్ని రోజుకి 16 సార్లు పారాయణ చేసుకుని అమ్మవారికి పాయసాన్ని నివేదన చేసినట్లయితే గనక సకల కోరికలు సిద్ధిస్తాయి. శ్రీమాత్రే నమః.